Sandalwood లో Shivraj Kumar ఎంత పెద్ద స్టార్ అన్నది చెప్పాల్సిన పనిలేదు. కొంతకాలంగా పరిశ్రమని ఏల్తోన్న నటుడు. హీరోగా కన్నడలో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. అక్కడ దర్శకులంతా శివన్నతో ఒక్క సినిమా అయినా చేయాలని క్యూ కడుతుంటారు. ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్న నటుడు. ఎంతో Down to earth ఉంటాడు. తానో పెద్ద స్టార్ కొడుకైనా, తాను పెద్ద స్టార్ అయినా ఆ భావన ఎక్కడా చూపించరు. సామాజిక కార్యక్రమాల్లోనూ ముందుంటారు. బ్యాక్కొటేషన్ జైలర్ బ్యాక్కొటేషన్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. అందులో సీరియస్ లుక్ అండ్ రోల్ శివన్నకు ఇక్కడ మంచి క్రేజ్ను తీసుకొచ్చింది. తాజాగా జరిగిన బ్యాక్కొటేషన్ థగ్ లైఫ్ బ్యాక్కొటేషన్ ఈవెంట్కు శివన్న అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Kamal Haasan పై తనకున్న అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. బ్యాక్కొటేషన్ నా చిన్నతనంలో నాన్నను కలవడానికి Kamal Haasan గారు ఓసారి మా ఇంటికొచ్చారు. అప్పుడు నాన్న పరిచయం చేశారు. అప్పుడే కమల్ సర్ని హత్తుకున్నా. అది జ్ఞాపకంగా మిగిలిపోవాలని మూడు రోజులపాటు స్నానం చేయడం మానేశాను. చేస్తే ఆయన నా నుంచి దూరమవుతారు అన్న ఫీలింగ్తో. ఆయన అంటే అంత ఇష్టం బ్యాక్కొటేషన్ అన్నారు. అంతకు ముందు మరో సమావేశంలో కూడా కమల్పై ఇంతకు మించిన అభిమానం చాటుకున్నారు. బ్యాక్కొటేషన్ Kamal Haasan అంటే అందం. అమ్మాయిగా పుట్టి ఉంటే ఆయన్నే పెళ్లి చేసుకునే వాడిని. ఇప్పటి వరకు Kamal Haasan నటించిన ఏ సినిమా మిస్ కాలేదు. అది తొలి షో తప్పకుండా చూస్తాను. ఆయన ఇప్పటికీ ఎంతో ఫిట్గా యంగ్గా కనిపిస్తారు. అలా కనిపించాలని నేను ట్రై చేశాను. కానీ నా వల్ల కాలేదు. ఆయన చాలా డిసిప్లిన్గా ఉంటారు. అందుకే అలా మెయింటైన్ చేయగలుగుతున్నారన్నారు.